Hi friends, welcome to our channel. ఈరోజు మా షాప్ గ్రాండ్ ఓపెనింగ్ అయ్యిందండి. మా షాపులో అన్ని రకములైన వెరైటీస్ దొరుకుతాయండి, చాలా తక్కువ రేటుకే. సూపర్ క్వాలిటీ ఏది కొన్నా. ఓపెనింగ్ అయితే చేసేస్తున్నామండి తెల్లవారుజామునే. చూడండి, నవ్య 99 స్టోర్ అండి. 49 to 1999 వరకు దొరుకుతాయి మా షాపులో. మా అత్త మా మామ పూజ స్టార్ట్ చేస్తున్నారండి.
జాతయ నమో నమః. భవే భవే నాతి భవే భస్వాన్ భవద్వాయ నమః. వామదేవాయ నమః. జ్యేష్ఠాయ నమః. శ్రేష్ఠాయ నమః. ఉద్వాయ నమః. కాలాయ నమః. కలవికరణాయ నమః. బలవికరణాయ నమః. బలాయ నమః. బలప్రమథనాయ నమః. సర్వభూతదమనాయ నమః. మనమనాయ నమః. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్త్రరూపేభ్యః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఓం సర్వభూతానాం బ్రహ్మాధిపతే బ్రహ్మణోధిపతే బ్రహ్మ శివో మే అస్తు సదా కుమహే సమేత మాం కామ కామ యస్య కామేశ్వరో వై సర్వదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. శ్రీ సాంబై మహాకంకణం ధారయామి.
ఈ షాప్ పేరైతే నవ్య 99 స్టోర్. 49 to 1999 వరకు లభించబడునండి. నవ్య ఫ్యాషన్స్ ఎదురుగానే నవ్య 99 స్టోర్. ఏ ఐటెం తీసుకున్నా చాలా రీజనబుల్ రేట్ అండి. ఇక్కడైతే మా పిల్లలు. ఈ స్ప్రేలు కూడా 99ఏ, స్టీల్ ఐటెం కూడా 99ఏ. ప్లాస్టిక్ కొన్నా, స్టీల్ కొన్నా, ఏది కొన్నా, బాటిల్ కొన్నా కూడా 99ఏ. చాలా తక్కువ రేట్ అండి. సూపర్ క్వాలిటీ ఉంటుంది, రీజనబుల్ రేటు. ఈ ఫ్లవర్ వాజులు కూడా 99ఏ. చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయండి మా షాప్లో. తప్పకుండా అందరూ రావాల్సినదిగా కోరుకుంటున్నాను. మేమందరం అయితే పూజకు వచ్చామండి.
మన గుత్తిలో ఇలాంటి షాప్ ఎక్కడా లేదండి. నవ్య 99 స్టోర్ అండి. అందరూ తప్పకుండా రావాల్సినదిగా కోరుతున్నాను నేనైతే. మా షాప్లో టెడ్డీ బేర్లు కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. కిడ్స్కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటెం వెరైటీగానే ఉందండి మా షాప్లో. అందరూ రావాల్సినదిగా కోరుతున్నాను నేను. ఒక్కసారి వచ్చి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. మీకు కూడా మా షాప్లో దొరికే ప్రతి ఐటెం కూడా త్వరలోనే పెడతాను నేను యూట్యూబ్లో. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నవ్య 99 స్టోర్.